Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రామలక్ష్మి సీతాకాంత్ అమ్మే అతని దగ్గరికి వెళ్తాడు. అతనైతే ఒక్కళ్ళు కూడా తన దగ్గర బట్టలు కొనట్లేదని చాలా బాధపడుతుంటే ఇక సీతాకాంత్ తన తెలివితేటల్ని ఉపయోగించి ఆ బట్టలన్నింటినీ అతనికి గంట ఆ కృతజ్ఞతతో అతనికి వచ్చిన లాభంలో సగం డబ్బుని సీతాకాంత్కిచ్చి thank you sir, thank you అని చెప్పి ఇక అక్కడి నుంచి అతనైతే వెళ్ళిపోతాడు. రామలక్ష్మి అయితే సార్ బతకడానికి తెలివితేటలు కావాలి, అలాగే ఇప్పుడు ఉండడానికి మనకు ఒక ఇల్లు కావాలి అని చెప్పి రామలక్ష్మి చెప్పడంతో సీత పద దాన్నే వెతుకుదాం అని చెప్పి రామలక్ష్మిని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక ఇక్కడ చూస్తే రామలక్ష్మితో సంతకం పెట్టించుకోలేక నానా తిప్పలు పడుతున్న సందీప్, శ్రీలత, శ్రీవల్లి, ధన నలుగురు కూడా ఒకరికొకరు ఆలోచించుకుంటూ ఉంటారు. ఇంకా వల్లి అయితే అత్తయ్య ఇక ఇలాగే ముడుచుకు కూర్చుంటే లాభం లేదు, వెళ్ళి బావగారి కాళ్ళ మీద పడిపోదాం, ఖచ్చితంగా బావగారు మనల్ని క్షమిస్తారు. ఆ తర్వాత రామలక్ష్మక్కయ్యని ఏదో ఒక రకంగా నమ్మించి సంతకం పెట్టించుకుందాం, ఇప్పుడు అదొక్కటి తప్ప మనం చేయటానికి ఏదీ మిగల్లేదు అని చెప్పి ఇక వల్లి మాట్లాడుతుంటే వల్లి మాటలకి పక్కన ఉన్న శ్రీలత, ఏయ్ నీకేమన్నా మతిపోయిందే, పిచ్చిదనలా మాట్లాడుతున్నావు, దాన్ని గెంటేసిన నా చేతులతోనే దాని చేతులు పట్టుకుని బ్రతిమలాడాలా, అంత అవసరం లేదు. అయినా ఆ సీత ఆస్తిని ఇచ్చినట్టే ఇచ్చి దాన్ని కనీసం ఖర్చు పెట్టుకోవడానికి లేకుండా చేసేశాడు, ఇదంతా ఆ రామలక్ష్మిని అని చెప్పి ఇక శ్రీలత అయితే రామలక్ష్మిని గుర్తు చేసుకుని తన పళ్ళు నూరుతూ ఉంటుంది. పక్కన ఉన్న ధన, చూడండి అత్తయ్య, మనం ఎన్ని రకాలుగా మాట్లాడుకున్నా రామని రామాని ఎన్ని రకాలుగా మోసం చేయాలనుకున్నా అది జరగని పని. ఎందుకంటే రామాని చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, రామ చాలా తెలివైనది, తను అంత తొందరగా ఎవరిని నమ్మదు, అలాగే తన తెలివితేటలతో ఎంత కష్టాన్నైనా దాటేస్తుంది. అట్లాంటి రామాని మనం గెలవలేము, తనని ఢీకొట్టడానికి ఎవరో ఒకరు రావాల్సిందే, అది మన వల్ల కాదు. తనకంటే ఎక్కువగా ఆలోచించి తనకంటే తలదన్నేవాడు ఒకడు వస్తేనే రామాని ఈ అగ్రిమెంట్ల మీద ఈ డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టించగలం అని చెప్పి ఇక ధన మాట్లాడుతూ ఉంటే ధన మాటలకి సందీప్ కూడా అవునమ్మా బావ చెప్పింది నిజం, రామలక్ష్మి వదిన్ని మనం ఢీకొట్టలేం, కానీ తనకంటే మించిన తెలివితేటలతో ఉన్నవారు మాత్రమే రామలక్ష్మిని ఢీ కొట్టగలరు. అప్పుడు గాని మనం ఈ ఆస్తిని అనుభవించడం కాదు, అమ్ముకోవడానికి పనికొస్తుంది అని చెప్పి ఇక సందీప్ మాట్లాడుతూ ఉంటే శ్రీలత వీళ్ళందరూ చెప్పిన మాటల్ని ఆలోచిస్తూ గతంలో రామలక్ష్మి తనతో మాట్లాడిన కొన్ని మాటల్ని గుర్తు చేసుకుని ఎలా అయినా సరే ఈ ఆస్తి దక్కించుకోవాలి అంటే ఆ రామలక్ష్మిని తలదన్నేవాడు ఒకడు రావాల్సిందే, వాడు వాడు అని చెప్పి కొంతసేపు శ్రీలత ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే మనకి ఒక కొత్త వ్యక్తిని చూపిస్తారు. అతను రియల్ ఎస్టేట్ చేస్తూ ఉంటాడు. అతను ప్రతి ఒక్కరి దగ్గర డబ్బు తీసుకుని ఆ మోసం చేసి వాళ్ళు డబ్బు అడగడానికి వస్తే వాళ్ళని చంపేస్తానని బెదిరిస్తూ చాలా తెలివిగా బ్రతుకుతూ ఉంటాడు. అనుకోకుండా అతనికి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అతను ఫోన్ చూసి ఒక్కసారిగా కంగారు పడిపోతాడు. వెంటనే ఆ ఫోన్ తీయాలా వద్దా అన్నట్టుగా దాన్ని అలాగే చూస్తాడు. ఇక వాళ్ళావిడ అక్కడికి వచ్చి, ఏంటయ్యా అంతసేపటి నుంచి ఫోన్ రింగ్ అవుతుంటే దాన్ని లిఫ్ట్ చేయాలా వద్దా అని అంతలా ఆలోచిస్తున్నావు? నువ్వు టోపీ పెట్టిన వాళ్ళల్లో ఒకరా ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు అని అంటుంటే, అది కాదులేవే, ఒకప్పుడు నేనంటే లెక్కలేనట్టు మాట్లాడేవాళ్ళు నాకు ఫోన్ చేయడం ఏంటా అని ఆలోచిస్తున్నాను అని అంటుంటే, ఏంటి లెక్క చేయని వారు ఎవరితో చెప్తా చెప్తా ఆగు అని చెప్పి ఇంకా ఆ భద్రమైతే ఇక శ్రీలత తమ్ముడు భద్రం అని అనడంతో ఇక భద్రమైతే, ఏంటక్కా ఒకప్పుడు నేను తమ్ముణ్ణే కాదని మీ స్థాయికి నన్ను అలాగే నా మాటని కాదని ఆ రెండో పెళ్లివాణ్ణి పెళ్లి చేసుకున్నావు, పోనీ ఆస్తిని చేజెక్కించుకున్నావా అంటే సవతి కొడుకుని సొంత కొడుకులాగా పెంచి వాణ్ణి వాడితో నన్ను కొట్టించి ఆ ఇంటి నుంచి గెంటించేశావు. అదేంటి అంటే కనీసం ఒక్క మాట కూడా మాట్లాడలేదు, నీ పెంపుడు కొడుకుని వెనకేసుకొచ్చావు అని చెప్పి అతనైతే ఇక శ్రీలతతో మాట్లాడుతుంటే శ్రీలత, చూడ్రా భద్రం, నువ్వంటే నాకు ఎంత ఇష్టమో నీకు తెలీదు. నీకోసం నేను చిన్నప్పటి నుంచి ఏమి ఎన్ని చేశానో నీకు తెలీదా? అప్పుడు పరిస్థితులు నాతో అలా అనిపించాయి. నేను కనుక తమ్ముడు అని నిన్ను వెనకేసుకొస్తే ఇక నా పెంపుడు కొడుకు నన్నెప్పటికీ నమ్మడు. అందుకే అందుకే వాడి దగ్గర నీతో అలా తప్పుగా మాట్లాడాను. వాడు నిన్ను కొట్టినా సరే నోరెత్తలేకపోయాను. నన్ను నన్ను క్షమించరా. నువ్వంటే ఎంత ఇష్టమంటే నాకు నాన్న ఇచ్చిన డబ్బులన్నీ నీ బిజినెస్కి ఇచ్చేశాను కదరా అని అంటుంటే, ఆ ఇచ్చావులే, ఆ అభిమానంతోనే ఈరోజు నువ్వు ఫోన్ చేయగానే లిఫ్ట్ చేశాను. అయినా వద్దనుకుని బయటికి గెంటేసినా నేను ఇప్పుడెందుకు గుర్తొచ్చాను మీకు అని చెప్పి అతనైతే ఇక శ్రీలతతో అడగడంతో శ్రీలత, తమ్ముడు ఇవన్నీ ఫోన్లో మాట్లాడుకునేవి కాదు, ఒక్కసారి నువ్వింటికి రా, నేరుగా డైరెక్ట్గా కూర్చుని మాట్లాడుకోవాలి అని అంటుంటే, అక్క ఇప్పుడు నేను మామూలు భద్రాన్ని కాదు, రియల్ ఎస్టేట్ భద్రాన్ని, నన్ను ఇంటికి రమ్మంటున్నావు, ఇంత పేరు సంపాదించుకుని ఇప్పుడు అక్కడ నీ పెంపుడు గొడుగుతో తిట్లు తినాలా? వద్దొద్దు, నేను రాను, నువ్వంతగా నన్ను చూడాలనుకుంటే నువ్వే ఇక్కడికి రా అని అంటుంటే, రేయ్ నిన్నెవరు ఏమీ అనరు, చెప్తున్నాను కదా, ముందు నోరు మూసుకుని ఇక్కడికి రా అని చెప్పి శ్రీలత కాల్ కట్ చేస్తుంది. ఇంతలో వల్లి, అత్తయ్య మీకు తమ్ముడున్నాడా? పై ఇంతకు ముందు ఎప్పుడు చెప్పలేదు అని చెప్పి ఇక శ్రీలత అయితే శ్రీ శ్రీలతనైతే వల్లి అడుగుతూ ఉంటే, ఏయ్ నోరు మొయ్యవే, ముందు నా తమ్ముడికి వాడికి ఇష్టమైన వంటలన్నీ చేసి పెట్టు, వాడు దేనికి లొంగడు, ఒక్క తినే తిండికే లొంగుతాడు, వాడికి నచ్చింది పెట్టి వాణ్ణి మన గుప్పెట్లో పెట్టుకోవాలి అని చెప్పడంతో, అయితే ఏం వడ్డించమంటారు అని అడగడంతో, నాటుకోడి అలాగే తలకాయ కూర వండించు, ముఖ్యంగా వాటితో రాగి సంకటి ఉండాలి, అది వాడికి చాలా ఇష్టం అని చెప్పి ఇక శ్రీలత అయితే వల్లితో చెప్తుంది. అయితే ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి రెడీ చేసేస్తా అని చెప్పి వల్లి పరుగులు తీస్తుంటే, ఏయ్ ఒసే తింగరదానా, వంట నువ్వు చేసేవు, ఆ వంట మనిషికి చెప్పు అని చెప్పి శ్రీలత అయితే హడావుడి చేస్తుంది. ఇక సందీప్ ధన ఇద్దరు కూడా, అత్తయ్య అమ్మా ఏమైంది, మన ఇంటికి ఎవరొస్తున్నారు, ఆ రామలక్ష్మిని తల తన్నేవాడు వస్తున్నాడ్రా అని చెప్పడంతో ఒక్కసారిగా సందీప్ ఇంకా ధన ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇక సందీప్ అయితే, ఏమా రామలక్ష్మిని తలదన్నేవాడా, ఎవరమ్మా ఎవరు అని అంటుంటే, ఎవరో కాదు నా తమ్ముడు, నా తమ్ముడు భద్రం వస్తున్నాడు అని చెప్పడంతో ఒక్కసారిగా సందీప్ షాక్ అయిపోతాడు. ఏంటమ్మా భద్రం మావయ్య అని అనడంతో, అవును భద్రమే వస్తున్నాడు, ఆ రామలక్ష్మికి మించిన తెలివితేటలు వాడికి తప్ప ఇక ఈ భూమి మీద ఎవ్వరికీ లేవు. వాడి తెలివితేటలతో రామలక్ష్మితో ఈ డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టిస్తాడు. ఆ తర్వాత ఈ ఆస్తిని సంతోషంగా అమ్ముకొని అనుభవించొచ్చు అని చెప్పి శ్రీలత మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే సీతాకాంత్ అలాగే రామలక్ష్మి ఇద్దరు కూడా ఒక ఇల్లు ఖాళీగా ఉందని అక్కడికైతే వెళ్తారు. ఆ ఇంటి ఓనర్తో మాట్లాడి ఆ ఇంటిని రెంట్కైతే తీసుకుంటారు. ఇక ఆ ఓనర్, సార్ నెలకి ఇరవై వేలు అద్దె, రెండు నెలల అడ్వాన్స్ ముందుగానే ఇవ్వాలి అని చెప్పడంతో దానికి సీతకి ఏం చేయాలో తెలీదు. ఎందుకంటే వాళ్ళు బట్టలు అమ్మిన వ్యక్తి వాళ్ళకిచ్చిన డబ్బు కేవలం పదిహేను వందలు మాత్రమే. కానీ అతను ఇరవై వేలు అద్దంటున్నాడు, పైగా రెండు నెలల అడ్వాన్స్ అంటున్నాడు. ఇంత డబ్బుని ఇప్పటికిప్పుడు ఎక్కడి నుంచి తీసుకొస్తామన్నట్టుగా రామలక్ష్మి, సీత సార్ మనకి ఇంత ఇల్లు ఎందుకులేండి, మనం ఉన్నది ఇద్దరమే, మనం మరొక ఇల్లు తీసుకుందాం అని చెప్పి అక్కడి నుంచి సీతని ఇంకాస్త ముందుకు తీసుకెళ్తుంది. ఇక ఇంతలో ఒక టెర్రస్ పైన చిన్న రూమ్ కనిపిస్తుంది. ఆ రూమ్ని రెంటికి ఇస్తామని వాళ్ళు చెప్పడంతో ఇక రామలక్ష్మి అయితే, సార్ సార్ ఆ రూమ్ని మాకు ఇప్పించండి సార్ అని అంటూ ఉంటే, చూడమ్మా దానికి రెంట్ వెయ్యి రూపాయలు మాత్రమే, కానీ వర్షం పడితే కారిపోతుంది, వాటర్ ప్రాబ్లం కూడా ఉంది, ఆ రూమ్లోకి దిగిన తర్వాత అది ప్రాబ్లం ఇది ప్రాబ్లం అని చెప్పకూడదు, అలాగే ఒక నెల అడ్వాన్స్ ముందుగా ఇవ్వాలి అని చెప్పడంతో ఇక రామలక్ష్మి అయితే తెగ సంబరపడిపోతుంది. సీత సార్ మనకి ఇల్లు దొరికేసినట్టే, అదిగోండి ఆ రూమే మన హౌస్ అని అంటుంటే దానికి ఒక్కసారిగా సీత ఆ గదిని చూసి, ఏంటి అదా దానిలో మనిద్దరం అని అంటుంటే, చూడండి సీత సార్ మనిద్దరికి ఒకరి మీద ఒకరికి బోలెడంత ప్రేమ ఉంది, ఆ ప్రేమతో మనం ఎక్కడైనా బ్రతికేయచ్చు, రండి నాతో రండి అని చెప్పి ఇక రామలక్ష్మి అయితే ఆ గదిలోకి వెళ్తుంది. ఆ గదిలో కొన్ని సామాను కనిపించడంతో ఆ ఓనర్, చూడమ్మా ఇంతకుముందు ఇందులో బ్యాచిలర్స్ ఉండేవారు, అవి వాళ్ళు వాడుకున్న వస్తువులు, వాటిని నేను క్లీన్ చేయించేస్తాను, మీరు వస్తువులేమి తెచ్చుకున్నట్టున్నారు అని అంటుంటే ఇక రామలక్ష్మి అయితే, సార్ ఈ రూమ్ని నేనే క్లీన్ చేసుకుంటా, అలాగే ఈ వస్తువులు మేం వాడుకుంటాం, ప్లీజ్ సార్ అని ఇక రామలక్ష్మి అయితే ఆ హౌస్ ఓనర్ని అడగడంతో అతను, సరేనమ్మా వాడుకోండి, వాళ్ళు రెంట్ కట్టకపోయేసరికి సామానంతో ఈ గదిని లాక్ చేసేశాను, కానీ ఇందులో పెద్దగా పనికొచ్చేవేమీ కనిపించట్లేదు అని చెప్ అని సరే నాకు పనికిరానివి మీకు పనికొస్తాయి అంటున్నారు కదా, మీరు ఉండండి అని చెప్పి అతనైతే అక్కడి నుంచి ఆ వెయ్యి రూపాయలు అడ్వాన్స్ తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక సీత అయితే చుట్టుపక్కల మొత్తం చూస్తే దానికి ఎక్కడ పడితే అక్కడ కన్నాలు కనిపిస్తాయి. అది చూసి Ramalakshmi, Sita sir full ventilation, ఇక మనకి లైట్తో కూడా పనుండదు, ఎంత వెలుతురుగా ఉందో, అలాగే గాలి చాలా బాగా వస్తుంది అని చెప్పి రామలక్ష్మి అయితే ఇక సీతతో చెప్తూ సీతకి సీతని ఒక దగ్గర కూర్చోబెడుతుంది. సీత అయితే రామలక్ష్మి దగ్గరకు వచ్చి, రామలక్ష్మి నన్ను క్షమిస్తావా అని అనడంతో ఒక్కసారిగా రామలక్ష్మి, సీత సార్ ఏమైంది, ఎందుకలా మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటే, నన్ను నమ్ముకొని వచ్చావు, కానీ నిన్ను ఇట్లాంటి ఇంటికి తీసుకొచ్చాను, ఎన్నో ఆశలతో నా ఇంట్లో అడుగు పెట్టావు, కానీ నిన్ను అని అంటుంటే ఇక రామలక్ష్మి అయితే సీతకి తన చేతిని అడ్డం పెట్టి, సీత సార్ ఇంకెప్పుడు అలా మాట్లాడద్దు, చూడండి ఆస్తులు ముఖ్యం కాదు, మనసులు ముఖ్యం, మీకోసం నన్ను చచ్చిపోమన్నా సంతోషంగా చచ్చిపోతాను, మీరింకెప్పుడు అలా మాట్లాడకండి అని అంటుంటే, సరే ముందు బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏదైనా తీసుకొస్తాను అని చెప్పి సీత అంటుంటే రామలక్ష్మి, సీత సార్ తినటానికి బయట ఏమీ తేవద్దు, వంట చేస్తాను, వంట చేయడానికి ఏదైనా తీసుకురండి అని చెప్పి ఇక రామలక్ష్మి అయితే సీతకి ఇంట్లోకి కావలసిన కొన్ని సరుకుల లిస్ట్ని రాసిస్తుంది. అది తీసుకుని సీత అయితే ఆ సరుకులు కొనడానికి కిందకైతే వెళ్తాడు. ఇక ఇక్కడ చూస్తే ఆ భద్రం శ్రీలత పిలిచినట్టు ఇంటికైతే వెళ్తాడు. ఒక్కసారిగా భద్రం ఆ ఇంటిని చూసేసరికి షాక్ అయిపోతాడు. అక్క ఈ ఇల్లు అని అంటుంటే, అవునరా ఈ ఇల్లు నాదే, అదే నిన్ను కొట్టి తరిమేసిన నా పెంపుడు కడుకు కొడుకు ఇంటిని నా పేరుకి మార్చేసి వాడు కట్టు బట్టలతో వెళ్ళిపోయాడు అని చెప్పడంతో, ఏంటి ఇంత ఆస్తిని నీకిచ్చేసి కట్టుబట్టలతో వెళ్ళిపోయాడా? ఇదంతా వినడానికి మరి ఉన్నట్టుండి ఇంత సడన్గా నాతో ఏం పని పడిందక్కా అని అడగడంతో ఇక శ్రీలత, చెత్త ముందు లోపలికి రా, భోజనం చేసిన తర్వాత కూర్చుని నిదానంగా మాట్లాడుకుందాం అని చెప్పి ఇంకా భద్రంని లోపలికి తీసుకెళ్తుంది. శ్రీలత అయితే భద్రం శ్రీలతని చూస్తున్న భద్రం అయితే, మా అక్క బాగానే సెటిల్ అయిపోయింది, నేనే వాణ్ణి వీణ్ణి మోసం చేస్తూ బ్రతుకుతున్నాను కానీ ఇట్లాంటి ఇంటిని ఎప్పటికీ కొనలేను, ఎలా అయినా సరే ఈ ఇంటిని నా సొంతం చేసుకోవాలి అని చెప్పి భద్రానికైతే ఒక దుర్బుద్ధి మొదలవుతుంది. ఇంకా శ్రీలత, రారా తమ్ముడు, నీకోసం ఇష్టమని నాటుకోడి పులుసు అలాగే తలకాయ కూర చేశాను, పైగా నువ్వు ఎంతో ఇష్టపడి రాగ సంకటి కూడా అని చెప్పి అతనికి ప్లేట్లో భోజనాన్ని పెడుతుంది. పక్కన ఉన్న వల్లి అయితే నమస్కారం బాబాయ్ గారు, నేను అత్తయ్య గారి కోడల్ని అని చెప్పి ఇక తనకి తను పరిచయం చేసుకుంటూ ఉంటే శ్రీలత, ఈ తిన పేరు శ్రీవల్లి, మన సందీప్ గడి భార్య. రే సందీప్ అని చెప్పి ఇక సందీప్ని పిలవడంతో సందీప్ భద్రాన్ని చూసి, మావయ్య నిన్ను చూసి ఎన్ని రోజులయ్యింది అని అనడంతో, ఏంట్రా నన్నేదో ఇంతకు ముందు చూసినట్టు మాట్లాడుతున్నావు, అసలు నేను నువ్వు పుట్టక ముందే కదరా ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోయాను. అప్పటికి ఈ ఇల్లు చాలా చిన్నగా ఉండేది, కానీ ఈ ఈ ఇల్లు అలాగే ఇలా ఆస్తులు చాలా పెరిగినట్టున్నాయి అని చెప్పి ఇక భద్రమైతే ఇంటి చుట్టూతా చూస్తూ ఉంటాడు. సందీప్ అయితే భద్రాన్ని చూసి, అమ్మా మావయ్య అచ్చం నీలానే ఉన్నాడు అని అంటుంటే, నాలా ఉండడం ఏంట్రా, వాడి పోలికలు కూడా నావే అని చెప్పి ఇక శ్రీలత అయితే భద్రాన్ని తన ప్రేమతో మాయ చేయాలని చూస్తుంది. భోజనాలు పూర్తయిన తర్వాత భద్రంని కూర్చోపెట్టి శ్రీలత జరిగిందంతా చెప్తుంది. ఒక్కసారిగా భద్రం జరిగింది విన్న తర్వాత, ఓ అయితే ఈ ఆస్తి మొత్తం పేరైతే మారింది కానీ మీరు అమ్మడానికి వీల్లేకుండా ఆ సీతాకాంత్ భార్య కండిషన్ పెట్టిందనమాట. అయితే సీతాకాంత్ తన భార్యని పట్టుకొని ఈ ఆస్తి మీకు చిక్కేలా చేయాలి అంతే కదా అని అంటుంటే, చూశారుగా నా తమ్ముడు ఎంత తెలివైనవాడో, వాడికి కేవలం జరిగింది మాత్రమే చెప్పాను, కానీ వాడు జరగవలసింది కూడా చెప్పాడు. ఏ ధనా, చూసావుగా నా తమ్ముణ్ణి, రామలక్ష్మిని తల దన్నేవాడు ఒకడు రావాలన్నావు కదా, రామలక్ష్మికి తల దన్నేవాడు కాదు తల దించేవాడు వచ్చాడు అని చెప్పి ఇక శ్రీలత అయితే ధనాతో చెప్తుంది. ధన అక్క వీళ్ళు అని అంటుంటే, ఇతని పేరు ధన, మన సిరి భర్త. ఇంకొక మాట రామలక్ష్మికి తమ్ముడు అని చెప్పి ఇక శ్రీలత మాట్లాడుతుంటే, అదేంటక్క తమ్ముడు అంటున్నావు అని ఇక భద్రం మాట్లాడుతుంటే భద్రంతో, నువ్వేం కంగారు పడకు, కేవలం తమ్ముడు మాత్రమే, కానీ మనం ఎలా చెప్తే అలానే వింటాడు అని చెప్పి ఇక శ్రీలత అయితే భద్రానికి చెప్తుంది. ఇంతకీ నీ పెంపుడు కొడుకు అలాగే తన భార్య రామలక్ష్మి ఎక్కడ ఉన్నారని అడగడంతో, వాళ్ళెక్కడుంటారు, తన పుట్టింట్లోకి పుట్టింటికి తీసుకెళ్ళింది, అక్కడే ఉన్నారు వాళ్ళిద్దరూ అని చెప్పి ఇక శ్రీలత మాట్లాడుతుంటే కొంతసేపటికి అక్కడికి మాణిక్యం అయితే వస్తాడు. మాణిక్యం శ్రీలత వైపు ఏయ్ శ్రీలత అని గట్టిగా అరవడంతో, ఇదేంటి వీడిక్కడికొచ్చాడు అని చెప్పి ఇక శ్రీలత అయితే బయటికి వెళ్తుంది. మాణిక్యం ఏయ్ ఎక్కడ ఎక్కడ నా కూతురు కో అల్లుడు అని అనడంతో, ఏం మాట్లాడుతున్నావు, అసలు వాళ్ళిద్దరూ నా దగ్గర ఎందుకుంటారు అని అంటుంటే, నాకు తెలిసే ఆస్తి కోసం నా కూతురు నిన్న నువ్వు చెప్పినట్టు వినలేదని నువ్వే నీ దుర్బుద్ధితో వాళ్ళని ఏదో ఒకటి చేసుంటావు, మర్యాదగా చెప్పు, నా అల్లుడు కూతురు ఎక్కడున్నారు అని చెప్పి ఇక మాణిక్యమైతే నానా గొడవ చేస్తుంటే శ్రీలత చూడు, నీ అల్లుడు కూతురు ఎక్కడున్నారో నాకెలా తెలుస్తుంది, అసలు ఇక్కడెవరు లేరు, ఏ ధనా ముందు ఆయన్ని ఇక్కడి నుంచి వెళ్ళమను అని చెప్పి ఇక ధనాతో చెప్పి శ్రీలత అక్కడి నుంచి పక్కకి వస్తుంటే, నాన్న మీరు ఆగండి, ఇక్కడ రామలక్ష్మక్క లేదు, నువ్వు అనవసరంగా మా అత్తయ్యని తప్పు పడుతున్నావని చెప్పి ధన అయితే ఇక మాణిక్యాన్ని అక్కడి నుంచి బలవంతంగా బయటికి తీసుకెళ్తాడు. మాణిక్యం చూడు, నువ్వు మీ అత్తతో చేరి సొంత అక్కనే మోసం చేశావు, వాళ్ళ మాటలు నమ్మి ఇక ముందు ముందు ఇంకెన్ని చేస్తావో, కానీ వాళ్ళు నిన్ను ముంచకుండా చూసుకో. మీ అత్త వల్ల నా అల్లుడికి నా కూతురికి ఏదైనా అపాయం జరిగిందో మిమ్మల్ని ప్రాణాలతో వదిలిపెట్టనని చెప్పి మాణిక్యం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శ్రీలత అయితే అదేంటి, సీత రామలక్ష్మిలు మాణిక్యం దగ్గరే ఉన్నారు కదా, మరి మాణిక్యమేంటి ఇంటికి వచ్చి ఈ రకంగా గొడవ చేస్తున్నాడని శ్రీలత ఆలోచనలో పడుతుంది. ఇక ఇక్కడ చూస్తే సీత కొన్ని సరుకులతో రామలక్ష్మి దగ్గరికి వస్తాడు. రామలక్ష్మి ఇల్లు మొత్తాన్ని క్లీన్ చేస్తూ ఉంటే సీత వెంటనే ఆ సరుకులు పక్కన పెట్టి రామలక్ష్మికి సహాయంగా దగ్గరికి వెళ్తాడు. అనుకోకుండా అక్కడ కింద కొంచెం జారడంతో రామలక్ష్మి సీత ఇద్దరు ఒకరికొకరు ఒకరి మీద ఒకరు పడతారు. ఇక కళ్ళ ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ ఉంటారు. కొంతసేపటికి ఇలా చూసుకుంటే కడుపు నిండదు, ఏదో ఒకటి వండితే అప్పుడు కడుపు నిండుతుంది, లేగండి సీత సార్ అని చెప్పి ఇక రామలక్ష్మి అయితే సీతని దూరంగా నెట్టి తను సిగ్గుపడుతూ దాన్నంతటినీ పక్కకు పెట్టి ర సీతకి రుచిగా వంట చేసి పెడుతుంది. ఇక సీత అయితే ఆ భోజనాన్ని తిని ఆలోచిస్తుండగా రామలక్ష్మి ఏంటి సీత సార్ ఆలోచిస్తున్నారు అని అడుగుతుంటే, ఈ పూట ఇంట్లో గడిచింది, కానీ రేపటి నుంచి మన పయనం ఎటువైపు వెళ్తుందో, నెల వచ్చేసరికి ఇంటికి అద్దె కట్టాలి, అలాగే మనం బ్రతకడానికి ఏదో ఒక ఉద్యోగం చూసుకోవాలి అని చెప్పి సీత అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఇక రానున్న ఎపిసోడ్స్లో సీతా రామలక్ష్మిలకి ఎవరు హెల్ప్ చేయబోతున్నారు, అలాగే శ్రీలత భద్రాన్ని నమ్మి ఇంటిని ఆస్తిని భద్రం చేతిలో పెడితే రామలక్ష్మితో సంతకాలు పెట్టించుకొని శ్రీలతకి సందీప్కి చిల్లి గవ్వ కూడా ఇవ్వకుండా భద్రం వాళ్ళని ఎలా మోసం చేయబోతున్నాడు. ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ